తులం బంగారం వచ్చుడు కాదు, మీ పుస్తెల తాడు కూడా ఎత్తుకపోతాడు వీడు, మీ పుస్తెల తాడు కూడా ఎత్తుకపోతాడు వీడు.
ఈ లచ్చవ్వ మంగళసూత్రం ఈయన ఆ చదువుకున్న చిన్న వయసులో ఈయన తెంచుకొని పోతే ఈ రెండు వేల నాలుగు తర్వాత రామలింగారెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన దుబ్బాక స్కూలు డెవలప్ చేయాలి, అది ఈయన చదువుకున్న స్కూల్ అని ఇవన్నీ ఉండే కాబట్టి ఆ సెంటిమెంట్ తోటి వస్తే ఈయన పోయి ఆ కార్యక్రమం గొప్పగా రామలింగారెడ్డి మంచి ఆలోచనతో పోతే కేసీఆర్ కూడా వస్తున్నానంటే అందరూ పోయినట్టు లచ్చవ్వ కూడా పోయి ఈ రామలింగారెడ్డిని కలిసి మాట్లాడి అట్లనే కేసీఆర్ మా కూడా మాట్లాడి, ఏమయ్యా దొర నన్ను గుర్తుపట్టినవా, నా మంగళసూత్రం తెంచుకొని నువ్వు పరారైంది, నీ ఎంటబడ్డది, ఓ దొంగ దొంగ అని నిన్ను అరిచి నీ ఎంటబడ గుర్తుందంటే ఇక అప్పుడు ఇక ఆమె మాట్లాడిన తర్వాత ఏదైతే దు దుబ్బాక స్కూల్ని గొప్పగా నేను చదువుకున్న స్కూలు అని ఏదైతే చేయాలనుకున్నాడో ఇక దాన్ని మళ్ళా ఇక దాన్ని ముఖం చూడలే, దాన్ని దరిదాపుల్లో పోలే, దాన్ని పట్టించుకోలే.
ఆయన చదువుకున్న స్కూల్, చదువుకున్న స్కూల్.